తానొకటి తలిస్తే దైవం ఒకటి తలచిందట. అలా ఉంది ప్రస్తుత బంగ్లాదేశ్ పరిస్థితి. శక్తి లేకపోయినా ఎవరో ఇచ్చే బిస్కెట్లను నమ్ముకొని మన దేశంపైకి ఏకంగా యుద్ధాన్ని కూడా ప్రకటించేసింది ఈ ఉన్మాదపు దేశం. ఒకప్పుడు సెక్యులర్ దేశం, ఎంతో అంతో న్యాయం ఉండేది. ఆ షేక్ హసీనాని వెళ్ళగొట్టిన తర్వాత ఇప్పుడు నిజంగానే ఆ దేశం షేక్ అయ్యే పరిస్థితికి వచ్చింది. ఏమైంది అంటే తాజాగా ఒక అప్డేట్, బంగ్లాదేశ్ మయన్మార్ మధ్య గల ఒక 271 కిలోమీటర్ల భూ సరిహద్దు, దీన్ని అరాకాన్ ఆర్మీ ఆక్రమించింది అని చెప్పేసి వార్తలు వచ్చాయి. అయితే ఈ అరాకాన్ ఆర్మీ ఆక్రమించడం వలన బంగ్లాదేశ్కి ఎలాంటి పరిణామాలు ఉండే అవకాశం ఉంది, అలాగే రేపొద్దున మనకు కూడా ఎలాంటి నష్టం ఉండే అవకాశం ఉంది అనే కోణంలో రక్షణ నిపుణులు రకరకాల విశ్లేషణలు చేస్తూ ఉన్నారు. చిన్న సారాంశం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, మయన్మార్లో అంటే పాత బర్మాలో అరకాన్ అనేది ఒక ప్రాంతం. బ్రిటిష్ వారు రాకముందు ఇది స్వతంత్ర ప్రతిపత్తి గల దేశం. బ్రిటిష్ వారి పాలనలో బర్మాలో కలిసిపోయింది. అయినా ఆ ప్రాంతాన్ని ఆర్కాన్ అని, అక్కడి ప్రజలను ఆర్కనీస్లని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మెజారిటీ ప్రజలు బౌద్ధులు, తరువాత ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్స్ ఉంటారు. ఆ ప్రాంతంలో దొరికిన సంస్కృతంలో వ్రాయబడినటువంటి ప్రాచీన శిలాశాసనాల ఆధారంగా ఈ ప్రాంతాన్ని మొదట్లో హిందూ రాజులు పాలించేవారు అని తేలింది. ఆ తర్వాత ముస్లింల దండయాత్రలు, నెక్స్ట్ బ్రిటిష్ పాలన, ఆ టైంలోనే బెంగాల్ ప్రెసిడెన్సీలోకి వచ్చింది. 1989లో మిలిటరీ ప్రభుత్వం ఈ ప్రాంతానికి రఖినే అనే పేరు మార్చి ఇక్కడ బౌద్ధులను రఖనీలు అని, ముస్లింలను రోహింగ్యాలు అని పిలవడం మొదలైంది. ఇలా తమ సంస్కృతిని నాశనం చేసే ఈ మార్పును ఆర్కనీస్ ప్రజలు ఇష్టపడలేదు. తమకు ప్రత్యేక ప్రతిపత్తి కలిగినటువంటి ప్రాంతం కావాలి అని పోరాటం చేయడం ప్రారంభించి 2009లో అరాకాన్ ఆర్మీ తయారు చేసుకుని మయన్మార్ మిలిటరీతో తరచుగా పోరాటాలు చేస్తూ ఉన్నారు. బర్మా మిలిటరీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న మిగతా కొన్ని మిలిటెంట్ గ్రూపులు కూడా వీరికి మద్దతు ఇస్తూ ఉన్నారు. ఒక అంచనా ప్రకారం వీరు సుమారుగా 38,000 మంది సైనికుల్ని కలిగి ఉన్నారట. వీరు రోహింగ్యా ముస్లింలపై కూడా పోరాడుతూ ఉన్నారు. రోహింగ్యాల తరపున కూడా పోరాడే వాళ్ళు ఉన్నారు. RSO అంటే రోహింగ్యా సాలిడారిటీ ఆర్గనైజేషన్ ఒకటి, ARSA Arakan Rohingya Salvation Army, ఈ రెండు కూడా తయారు చేసుకున్నారు రోహింగ్యాల తరపున పోరాటం చేయడానికి. అయితే ఈ RSO, ARSA Bangladesh Myanmar సరిహద్దు ప్రాంతంలో చాలా ఇస్లామిక్ టెర్రర్ క్యాంప్స్ని స్థాపించింది. ఈ టెర్రరిస్టులు బౌద్ధులు, హిందువులు పర్టిక్యులర్గా వీళ్ళ మీదనే ఎక్కువగా దాడులు చేస్తూ ఉన్నారు. ఈ గ్రూపులకు ప్రస్తుత బంగ్లాదేశ్ నేత మహమ్మద్ యూనస్, అతని మిలిటరీ తన రాజకీయ అవసరాల కోసం సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ విషయాన్ని అరాకాన్ ఆర్మీయే స్పష్టం చేస్తోంది. అయితే ఈ అరాకాన్ ఆర్మీ ఏ ప్రాంతానికి తమకు ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వాలని కోరుతున్నారో అదే ఈ రఖినే రాష్ట్రం. తాజా వార్తల ప్రకారం ఈ రఖినే ప్రాంతంపై మయన్మార్ ఆర్మీ తన పట్టు పూర్తిగా కోల్పోయింది అని, దీన్ని అరకాన్ ఆర్మీ తమ అధీనంలోకి తీసుకుంది అని తెలుస్తోంది. అంతేకాకుండా ఈ అరకాన్ ఆర్మీ మయన్మార్ బంగ్లాదేశ్ బోర్డర్ని దాదాపుగా తమ అధీనంలోకి తెచ్చుకుంది అని వార్తలు వస్తున్నాయి. ఇది ఒక విధంగా ప్రస్తుత బంగ్లాదేశ్ ముఖ్య పాలకుడైనటువంటి మహమ్మద్ యూనిస్కి విషమ పరీక్ష. హసీనా ప్రభుత్వం పడిపోయిన దగ్గర నుంచి ఈ బంగ్లాదేశ్ పాలకులు, ప్రస్తుత అలాగే మాజీ మిలిటరీకి సంబంధించినటువంటి సభ్యులు, మెజారిటీ ప్రజలు, అందులో మతోన్మాద ఇస్లామిక్ గ్రూపులు భారత్ మీద విష ప్రచారం స్టార్ట్ చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ అరాకాన్ ఆర్మీ బంగ్లాదేశ్ అటువైపు భూ సరిహద్దును ఆక్యుపై చేయడంతో బంగ్లాదేశ్కి ఆ దారి వినియోగించుకునే అవకాశం లేకుండా పోయింది. దాంతో తమ ముఖ్య దిగుమతులైనటువంటి రిఫైన్డ్ పెట్రోలియం ప్రొడక్ట్స్, బంగాళాదుంపలు, కాటన్ పరిశ్రమకు కావలసినటువంటి ముడి పత్తి వగైరా ఇటువంటి వాటి కోసం ఇప్పుడు పూర్తిగా భారత్తో ఉన్నటువంటి సరిహద్దు మీద ఆధారపడవలసి ఉంటుంది. అందుకే మహమ్మద్ యూనస్కి ఇది గడ్డు కాలం. ఇంతకీ అరకాన్ ఆర్మీ ఈ చర్య వెనుక అమెరికా ఉందా లేదా చైనా ఉందా అని పరిశీలిస్తే చైనా మద్దతు ఉండే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ప్రస్తుత అమెరికా ప్రభుత్వం తాము బంగ్లాదేశ్ ప్రభుత్వ కుర్చీలో కూర్చోబెట్టినటువంటి యూనస్కి ఇబ్బంది తెచ్చేటటువంటి పనులు చేయరు కదా అంటున్నారు రక్షణ విభాగ విశ్లేషకులు. బంగ్లాదేశ్కి అవసరమైనటువంటి విద్యుత్తులో దాదాపుగా 10% విద్యుత్తు అదానీ గ్రూప్ సప్లై చేస్తోంది. అదానీ గ్రూప్కి బంగ్లాదేశ్ ఇప్పటికే సుమారుగా 9,000 కోట్ల రూపాయల విద్యుత్తు బకాయిలు పేరుకుపోయాయి. పాత బకాయిలు చెల్లిస్తే కానీ విద్యుత్తు సరఫరా చేసే పరిస్థితిలో లేము అని చెప్పి అదానీ గ్రూప్ బంగ్లాదేశ్కి చాలా వరకు విద్యుత్ సరఫరా తగ్గించేసింది. అలాగే ఇదే తరహాలో బంగ్లాదేశ్ బకాయిలు చెల్లించట్లేదని చెప్పేసి త్రిపుర ప్రభుత్వం కూడా విద్యుత్ సరఫరా నిలిపివేసింది. పోనీ బంగ్లాదేశ్ నేపాల్ నుంచి విద్యుత్ దిగుమతి చేసుకోవాలి అనుకున్నా భారతీయ ట్రాన్స్మిషన్స్ లైన్స్ ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఈ అరకాన్ ఆర్మీ మయన్మార్లో రఖనీ రాష్ట్రాన్ని మరియు బంగ్లాదేశ్ మయన్మార్ బోర్డర్ని అధీనంలోకి తెచ్చుకోవడమే కాక బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలను కూడా తమ అధీనంలోకి తెచ్చుకుంటున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అందుకే భారత్పై కారు దువ్విన యూనస్కిది నిజంగా గడ్డు కాలం అంటున్నారు రక్షణ నిపుణులు.